అబ్దుల్లా ఇబ్నె ఉబై పెద్ద కపట విశ్వాసి, కపట విశ్వాసులకి సర్దార్ ఇతను. ఇతను ఇంటి శత్రువు. బయట శత్రువుని ఎలాగైనా ఎదుర్కోవచ్చు. అబూ జహల్ బయట శత్రువు, ఛాతీ ముందు వచ్చి దెబ్బలాడాడు, యుద్ధం చేశాడు. కానీ అబ్దుల్లా ఇబ్నె ఉమై వెన్నుపోటు పొడిచాడు. వీళ్లతో పాటే ఉండి వీళ్ళ యొక్క రహస్యాన్ని శత్రువులకు చేరవేసేవాడు. నరకంలో ఏడు అంతస్తులు ఉన్నాయి. మొదటి అంతస్తు జహన్నం అంటారు దాన్ని. అందులో విశ్వాసులు ఉంటారు, పాపం చేసిన వాళ్ళు. కింద స్థలంలో అట్టడుగున హావియా ఉంది. అల్లాహ్ తాలా కపట విశ్వాసుల్ని అందులో వేస్తారు. దానికన్నా పైన ఇంకొక స్థానం ఉంది, దాన్ని జహీం అంటారు. అది విగ్రహారాధన చేసేవాళ్ళు అందులో వెళ్తారు. అంటే అబూజహల్ అందులో వెళ్తారు. అంతటి భయంకరమైన కపట విశ్వాసి అయినప్పటికీ కూడా ప్రవక్త గారు హృదయాన్ని హత్తుకున్నారు. ప్రేమ అటువంటిది ummati మీద. ఒకసారి అతని కొడుకు వచ్చాడు అబ్దుల్లా, అతను పూర్ణ విశ్వాసి. యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ఎంగిలి చేసిన నీళ్లు ఇవ్వితే ఇవ్వండి, నా తండ్రికి తాగిస్తాను, సన్మార్గమైన దొరుకుతుంది అన్నారు. ప్రవక్త గారు ఇచ్చారు. అది తీసుకెళ్లి తాగమంటే అబ్దుల్లా ఇబ్నె ఉబై ఏమన్నాడు తెలుసా? ఎవరిదైనా వచ్చి తీసుకురా తాగుతాను, కానీ అతని నీళ్లు మాత్రం నేను తాగను అన్నాడు. ప్రవక్త గారి దగ్గరికి వచ్చి అతను, యా రసూలుల్లాహ్, మీరు నాకు అనుమతినివ్వండి, నా తండ్రి తలని నరికేస్తాను అన్నాడు. ప్రవక్త గారు లేదు లేదు, అతను నీ తండ్రి, తన్ని గౌరవించడం నీ ధర్మం అని ప్రవక్త గారు అతన్ని వారించారు. అతను చనిపోయిన తర్వాత తన కొడుకు వచ్చి, యా రసూలుల్లాహ్, నా తండ్రి చనిపోయాడు, మీ దుప్పటిని ఇవ్వండి, కప్పుకున్న దుప్పటిని నా తండ్రికి కఫన్గా వేస్తాను అంటే ప్రవక్త గారు వెంటనే తీసి ఇచ్చేశారు. దాంట్లో కఫను తీసి కఫన్గా వేసి తన యొక్క తండ్రి యొక్క జనాజాను సిద్ధపరిచాడు. ప్రవక్త గారు ఆ జనాజా చదవడం కూడా వెళ్ళిపోయారు. ఉమర్ గారు ఆపారు, యా రసూలుల్లాహ్, ఎవరు జనాజా చదువుతున్నారు మీకు తెలుసా? ఇతని గురించి అల్లాహ్ తాలా మీకు ఏం తాకీదు చేశాడో తెలుసు కదా. ప్రవక్త గారు, హా నాకు తెలుసు, అల్లాహ్ తాలా ఈ విధంగా అన్నాడు, యా రసూలుల్లాహ్, మీరు ఇతని యొక్క జనాజా డెబ్బై సార్లు చదివినా సరే నేను ఇతన్ని క్షమించను అని. అల్లాహ్ తాలా ఇలా అని ఉంటే, ఏ మొహమ్మద్, ఇతని జనాజా నువ్వు డెబ్బై సార్లు చదివితే నేను క్షమిస్తాను అంటే ఇతని జనాజా డెబ్బై సార్లు చదవడానికి కూడా నేను సిద్ధమే అన్నాడు. అతని సమాధిలో దింపేసిన తర్వాత ప్రవక్త గారు తన నోటిలో నుంచి లాలాజలాన్ని తీసి ఉబై ఇబ్నే అబ్దుల్లా ఇబ్నే ఉబై యొక్క నోట్లో ఆ లాలాజలాన్ని వేశారు. ఏ అల్లా, ఇతన్ని క్షమించు అని రెండు చేతులు ఎత్తి దువా చేశారు. ఆ సన్నివేశాన్ని చూసి అక్కడ ఉన్న వంద మంది కపట విశ్వాసులు తోబా చేసుకొని సంపూర్ణ విశ్వాసులైపోయారు. ఇది మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పిన ఇస్లాం యొక్క ధర్మం, సత్ప్రవర్తన. కానీ మనం ఈరోజు ఎలా ఉన్నాం? ఈ జమాత్ని ఆ మసీదులోకి రానివ్వం, ఆ జమాత్ని ఈ మసీదులోకి రానివ్వం, మా జమాత్ సరైనది, మీ జమాత్ సరైనది కాదని ఒకళ్ళ మీద ఒకళ్ళు లేని పోని ఫత్వాలు ఇచ్చుకొని, ఒకళ్ళ మీద ఒకళ్ళు నరకం యొక్క ఫత్వాలు ఇచ్చుకొని జీవితాన్ని గడుపుతున్నాం. ఏ ధర్మం మనం అవలంబిస్తున్నాం? ఏ ప్రవక్త దారిలో మనం నడుస్తున్నాం? ఒకసారి ఆలోచించుకోవాలి.